Welcome to Bhashini D S C coaching. ప్రజాశక్తిలో డీఎస్సీ అప్డేట్స్ ఈ విధంగా వచ్చింది. పరీక్ష సమయం తొంభై రోజులు ఇవ్వాలని, జిల్లాకు ఒక పేపర్ విధానం పెట్టాలని డిమాండ్ చేస్తూ విజయనగరం కలెక్టరేట్ వరకు డీఎస్సీ అభ్యర్థులు ర్యాలీ నిర్వహించారు. అనంతరమక్కడ మానవహారంగా ఏర్పడ్డారు. ధర్నా చేశారు. డిఆర్ఓ శ్రీనివాసరావుకు వినతిపత్రం అందజేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యాన బుధవారం ఈ కార్యక్రమం చేపట్టారు. డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ సిహెచ్ హరీష్ మాట్లాడుతూ, ఏడేళ్ల తరువాత వెలువడిన నోటిఫికేషన్లో నిరుద్యోగులు సన్నద్ధం కావడానికి పరీక్షకు కనీసం తొంభై రోజులు సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వయోపరిమితి నలభై నాలుగు ఏళ్లకు పరిమితం చేయడంతో చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారని తెలిపారు. తెలంగాణలో మాదిరి నలభై ఏడు ఏళ్ల తవరకు అవకాశం కల్పించాలని కోరారు. పరీక్షలో నార్మలైజేషన్ పద్ధతి రద్దు చేసి జిల్లాంతటికీ ఒకే పేపర్ నిర్వహించాలని, ఓపెన్ డిగ్రీలో పాసైన వారికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం టెక్నికల్ సమస్యలను త్వరగా పరిష్కరించాలని కోరారు. ఇక సాక్షి పేపర్లో ఏ విధంగా కవర్ అయ్యింది? డీఎస్సీ అభ్యర్థులు పరీక్షకు సిద్ధమయ్యేందుకు తొంభై రోజులు గడువివ్వాలని, జిల్లాకు ఒకే పేపర్ విధానం పెట్టాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బుధవారం ఆందోళన చేశారు. కోటకూడలి నుంచి కలెక్టరాఫీస్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ మానవహారం గాయేర్పడ్డారు. తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని డిఆర్వోకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ సిహెచ్ హరీష్ మాట్లాడుతూ, రాష్ట్రంలోని నిరుద్యోగులు ప్రభుత్వంతో పోరాడి డీఎస్సీ నోటిఫికేషన్ సాధించుకున్నారన్నారు. ఏడేళ్ల తర్వాత నోటిఫికేషన్ విడుదలైందని, తెలంగాణ వలె ఇక్కడ కూడా అర్హత వయస్సు నలభై ఏడు ఏళ్లకు పెంచాలని కోరారు. డీఎస్సీ అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.